ఎనభై ఎనిమిది ఏళ్ల అనంతం జయలక్ష్మి గారితో parasa Tv interview చేయడం జరిగింది. కొద్దిగా జ్ఞాపక శక్తి, వినికిడి శక్తి తగ్గినా హుషారు ఏమాత్రం తగ్గలేదు. ఒక్క ఐదు నిమిషాలు ఇటువంటి పెద్దావిడ అనుభవాలను వినండి. జయలక్ష్మి గారు ఎలా ఉన్నారు?
బాగా ఉన్నానండి.
ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుందండి ఇప్పుడు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఓకే, అంటే వయసులో. అలాగే మీరు మిఠాయి కొట్టు పెట్టేవారు కదా, దాని గురించి చెప్పండి కొద్దిగా. మిఠాయి కొట్టు పెట్టేవారు కదా,
అవును, మా రాంబాబు అమ్మేవారు చిన్న చిన్న అన్ని వందలో.
ఆ చిన్న చిన్న కొబ్బరుండ్లు, పాలకోవాలు, గులాబ్ జాములు, ఐదు వయసులు అది అది కావాలి.
అవును, ఐదు తెలుసు,
అది ఎలా ఇచ్చేవారు అప్పుడు అసలు కుదిరిందా?
ఐదు తెలుసు. ఏమో డబ్బులు మేము తక్కువ తినేవాళ్ళము. ఆ ఉన్నాయేమో, ఆ డబ్బులు అయితే మళ్ళీ కొనేవాళ్ళము. అప్పుడు ఐదు మారుతి గులాబ్ జాములు ఇంకొన్ని ఉన్నాయి, రూపాయలకి ఎనిమిది.
రూపాయి కదండి. సరే, అద్దెకి పుస్తకాలు ఇచ్చేవారు కదా, బాలమిత్ర.
అవును, అయ్య బాబాయ్, నూనె పుస్తకాలు. అవును, చందమామ, బాలమిత్ర.
అది ఆ ఆలోచన ఎలా వచ్చింది అసలు?
ఆ తెచ్చివాడు నీలాంటి వాడు తీసుకెళ్ళేవాడు. పది వరకు పది పైసలు, ఐదు పైసలు అయిపోతుంది. అంటే దాని నిమిత్తం ఏదో సరదా.
అదే మేము చిన్నప్పుడు నాలుగేళ్ళ ఐదేళ్ల వయసులో మీ కొట్టు దగ్గరికి వచ్చి కొనుక్కుని తినేవాళ్ళం.
అవును
మిఠాయిలు కూడా పైసాకు ఒకటి ఉండేది.
అవును,
మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఐదు ఐదు వరకు
ఇప్పటికీ పుస్తకాలు ఏవో మీరు ఇచ్చిన పుస్తకాలు అన్నీ మా రాములో పుస్తకం ఇచ్చారు కదా, అలా చదువుతున్నాను. మొత్తం ఆ పది పుస్తకాలు
పుస్తకాలు చదువుతారు ఇప్పుడు కూడా. పాటలు ఏమైనా పాడుతుంటారా?
నా నిద్రతోనే పాడుకుంటాను. దేవుని దగ్గరికి వెళ్ళి దీపారాయణ చేస్తాను, దేవునిగా ఇచ్చేస్తాను. ఇంకా మెలకు లేకపోయినా ఆత్మ కరెంట్ తీయలాగా అన్ని కూడా వినాయకుడికి ముందు దేవి కృష్ణుడి అన్నీ మొత్తం అన్ని చెప్తాను. మొత్తం పదిహేను ఇరవై పాటలు నిలబెట్టదు, మూడు గంటలు నిలబెట్టదు. ఆ మూడు గంటలు
ఆ పాటలన్నీ పాడుకుంటారు మీలో మీరు.
కొంచెం నామం చేస్తాను, కొంచెం పాడుకుంటాను, కొంచెంసేపు ఏమో తాత కోసం బాధపడతాను.
ఇప్పుడు ఏదైనా ఒక పాట పాడతారా? ఓ పాట ఏమైనా పాడతారా?
ఇప్పుడా పాడు
పాడండి. మీకు నచ్చింది, బాగా వచ్చింది ఏదైనా పాడండి.
అన్నీ వచ్చేసి కృష్ణుని బాధ.
కారమంటే గమ్ముంటి రాదు. వచ్చే కృష్ణ కృష్ణ గోప బాల మురళీలోల చక్కని విశ్వరూపం ఒక్కసారి చూపవ, చక్కని విశ్వరూపం ఒక్కసారి చూపవ, నీ భక్తులకు నీ శరణు.
చూసేవారా?
ఓయ్ ఓయ్ బాబాయ్ పది చాలు.
సినిమాలు చూసేవారా? అదే సార్, ఏం సినిమాలు చూసేవారు?
అది ఎవరిని వరకు నువ్వు దాడా కానీ మీరు నీకు వెళ్తానా ఎవరుంటారు కూడా పాటలు దాడా కానీ
అప్పుడు ఏం బేడ అంటే పన్నెండు పైసలా?
తొమ్మిది తొమ్మిది కావాలి అంటే అంటే తొమ్మిది కావాలి, తొమ్మిది కావాలి.
అంటే బేడ, బేడ కాని అనేవారు అప్పుడు.
మా మా ఇంట్లో అందరూ కూడా సినిమా పిచ్చింది.
పాలపుల్లని చూసేవారా?
ఓయ్
పాలపుల్లని చూసేవారా?
కాదు ఉండదే పరుగు చెప్పలేదు అని ఎవరైనా వచ్చి రమ్మంటే
ఏ పేర్లు ఏమైనా గుర్తున్నాయా?
ఎవరియా పెంచులో బోడి పేర్లు
సినిమాలు చెప్పండి. చూసిన అప్పట్లో బేడకి ఏం సినిమా చూశారు?
అప్పుడా చెప్తానండి. ఇప్పుడు అయ్యలేదు అది పడిపోయింది. అది చాలా చూసింది,
పదిసార్లు చూశారు.
అది చాలు బాగా మేము అనుకుంటున్నాను. అది దేవుడి కృష్ణుడు ఎక్కువ చూసేదాన్ని అన్నీ కూడాను. చిన్నప్పటి నుంచి కృష్ణుడు అంటేనే కదండి.
ఇప్పుడు ఇప్పుడు రోజులకి అప్పటి రోజులకి తేడా ఏంటో చెప్పండి.
అప్పుడైనా వాళ్ళ రూపాయలు అంటే వంద రూపాయల కింద చూసి ఆనందించేవారు. ఇప్పుడు వంద ఉన్నా పైసా కింద చూస్తున్నాను. చిన్నపిల్ల అంటే ఆడోళ్ళు అంటే అందరూ కూడా అంతే. అప్పుడు ఇంటి పెడితే కళ్ళ కద్దు తినేవాడు. ముసలివాళ్ళు కానీ దోవ పోయేవాళ్ళు కానీ అడుక్కునేవాడు రోజు పది మంది వచ్చేవారు. పది మంది కూడా డబ్బులు మార్చి వేసేదాన్ని. ఏదో పిచ్చప్పుడు మన ఇంటికి ఎప్పుడు కూడా ఎవరో ఒకరు వస్తుండేవారు. సినిమాకి వచ్చేవారు. గజ్జలు పోసారు రాగాల పిల్లి చొపాకలు కూడా అందరూ కూడా రెండు సినిమాలు చూసి పడుకుని మొన్నాడు పొద్దున్న స్నానం చేసి అందరూ వెళ్ళిపోయేవారు.
అందరికి పెట్టేవారు అప్పుడు
మనిషితో మాట్లాడితే మాట్లాడతాను. ఆయన కొట్టాడు సాయిబాబా తోటి, కృష్ణుడితోటి, ఆయన శివుడి అందరితో కూడా. మీకే మీరు బాగా తిరుగుతున్నారు, మాకేమో ఇచ్చేస్తున్నావు, బండాలు వేస్తాం ఒకరు కన్నా ఒకరు, ఆ బండాలేమో లాక్కి వెళ్ళిపోతాం, వాళ్ళ కోసం మీరు బాగుపడాలి, మీరేమో హాయిగా ఉంటారు. నేను నాలో నేను రోజు రోజు మాట్లాడతాను.
దేవుడితో మాట్లాడతారు అలా.
ఆ రాముడితోటి, ఆ కృష్ణుడితోటి, ఎక్కువ కృష్ణుడితోటి వినాయకుడితోటి మాట్లాడతాను.
మీకు ఏదైనా కోరిక ఉందా? తీరని కోరిక?
అదే కోరిక లేదు. అందరూ వస్తారు, అందరూ మాట్లాడతారు, అందరూ ఏ రోజు పెడతారు, నాకు ఏ రోజు లేదు.
ఏ లోటు?
మా ఏం కావాలంటారు, నాకేం వద్దు బాబా అంటారు. నాకు ఇచ్చినా ఒకళ్ళు పెడతాను, ఇంకా నాకేం వద్దు అంటారు.
జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చవిచూసిన తర్వాత భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా కోరికలు లేకుండా జీవిస్తూ, కష్టసుఖాలు భగవంతునికే చెప్పుకుంటూ, అందరి మధ్య ఉంటున్న తన ప్రపంచంలో సంతృప్తిగా తాను జీవిస్తున్న అనంతం జయలక్ష్మి గారి జీవితం ఇదే విధంగా ప్రశాంతంగా సాగిపోవాలని parasa Tv మనసారా కోరుకుంటోంది.